దేవుని స్తోత్రం. ఇరవై ఒకటవ తారీఖు శుక్రవారం. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం ప్రియులారా, సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయము పదహారు వచనం నుంచి ఈరోజు వాగ్దానంగా తీసుకుందాం. వివేకులందరూ తెలివి కలిగి పని జరుపుకొందురు, బుద్ధిహీనుడు మూర్ఖత వెల్లడిపరచును. ఇది ఈరోజు దేవుని యొక్క వాక్యము మరియు దేవుని యొక్క వాగ్దానం. వివేకులందరూ తెలివి కలిగి పని జరుపుకొందురు, బుద్ధిహీనుడు మూర్ఖత వెల్లడిపరచును. చూడండి, వివేకం గలవాడు వివేకం గలవాడు తెలివి కలిగిన వాడు, జ్ఞానం కలిగిన వాడు ఏం చేస్తారంట? చాలా చక్కగా తన పనిని జరుపుకుంటారంట. ఏమండి, గొడవ పడకుండా, మాట్లాడకుండా, మరి వ్యతిరేకతని చూపించకుండా, అసూయను చూపించకుండా, ఎదురు మాట్లాడకుండా, మౌనంగా ఉండి వారి పని ఎలాగ అవుద్దా అని చెప్పేసి అని చూసుకొని చేసుకొని పోవటం వివేకుల యొక్క లక్షణం. వాక్యం ఏం చెప్తుందంటే, వివేకులు అంట తెలివి కలిగి పని జరుపుకుంటారంట, పని జరుపుకుంటారంట. అదే మరి బుద్ధిహీనుడు అంట మూర్ఖత వెల్లడిపరచాడంట. బుద్ధిహీనుడు అంట ఒట్టిగానే బయటపడిపోతాడంట. బయటపడిపోయి ఎదుటివారి మీద మరి కోపంగా మాట్లాడటం, ఎదుటివారిని దూషించటం, ఎదుటివారితో గొడవ పడటం, ఇలా చేసుకొని తన పనిని తానే చెడగొట్టుకుంటాడంట. వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఎవరైనా సరే ఈరోజు వాక్యం విన్నటువంటి వారు బయటికి వెళ్ళినప్పుడు మరి ఉదయం లేస్తే సాయంత్రం వరకు మనకు రకరకాల పనులు, ఎక్కడ పడితే అక్కడ, ఎవరితో పడితే వారితో, అధికారుల మధ్యలో, మన సామాన్య మనుషుల మధ్యలో, స్నేహితుల మధ్యలో, మరి చాలా విధాలుగా ఉంటుంది కదండి. అలాంటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఫస్ట్ మనకు కావాల్సిందంటే జ్ఞానం కలిగి ఈ పని ఎలా చేసుకొని బయటపడతామా అనేది మాత్రమే చూసుకోవాలండి. అంతకుమించి ఎక్కువ ఆలోచించామనుకోండి, ఎక్కువగా మనం ఈ చేసామనుకోండి, అది తిరిగి మనకే ఇబ్బంది అవుద్ది, మనకే ఇబ్బంది అవుద్ది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, వాక్యం సెలవిస్తూ ఉంది, వివేకులందరూ తెలివి కలిగి పని జరుపుకుందరు అని చెప్పేసి వాక్యం రాయబడుతుంది. చూడండి, ఒక వాక్యం చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయంలో ఒక మాటను కనుక మనం పరిశీలన చేసినట్లయితే అక్కడ మనకి నాబాలు, అబీగయీలు, అలాగే దావీదు కనిపిస్తూ ఉంటాడు. దావీదు తెలుసు, దావీదు సేవకులకి దావీదు ఆకలిగా ఉన్నప్పుడు మరి గొర్రెల బొచ్చు కత్తిరించే కాలం కాబట్టి నాబాలు దగ్గరికి దావీదు ఏం చేశాడంటే పనివారిని పంపించాడు ఆహారం కొరకు. కానీ నాబాలు ఏమన్నాడు? అసలు దావీదు ఎవడు, యెష్షయి కుమారుడు ఎవడు, నేను నా పనివారి కోసం వండినటువంటి మాంసాన్ని దావీదుకి ఇవ్వటం ఏంటి అని చెప్పేసి అన్ని చాలా ఇష్టంగా ఇష్టానుసారంగా మాట్లాడి, వ్యతిరేకంగా మాట్లాడి దావీదు యొక్క కోపానికి గురైనట్లుగా మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం ప్రియులారా. ఎంత వ్యతిరేకంగా ప్రవర్తించాడని అంటే చాలా భయంకరంగా, చాలా అంటే దావీదుకు కోపం తెప్పించే విధంగా ప్రవర్తించాడు నాబాలు. సరే, ఈ సంగతి తెలిసినటువంటి పనివారు ఏం చేశారంటే అబీగయీలు దగ్గరికి వచ్చి, అమ్మ, మన యజమానుడు నాబాలు ఎవరిని మాట్లాడించేవాడు కాదమ్మా, ఆయన మాట్లాడటమే తప్ప ఎవరిని మాట్లాడించేవాడు కాదని. కొంతమందిని చూస్తూ ఉంటే ప్రియులారా, వాళ్ళు మాట్లాడటమే కానీ ఎదుటి వారికి మాట్లాడటానికి అవకాశం ఇవ్వరు.
వాళ్ళు వాళ్ళు ఏది మాట్లాడితే అదే కరెక్ట్ అని అనుకుంటారు. ఏదో అదేదో సామెత ఉంది కదా, నేను పట్టుకున్న కుందేలకి మూడే కాళ్ళు అని. అంటే ఒకడు పట్టుకుంటాడు ఒక చేత్తో, దాన్ని మర్చిపోతాడు. ఇక్కడ కనపడేది ఏంటంటే మూడు కాళ్ళే, వాడు పట్టుకుంది కనపడదు అని అంటా ఉంటాడు కదా, నేను పట్టుకున్న దానికి నేను నన్ను నేను పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళు ఉన్నాయి అని అంటాడు అనమాట. అన్న వాడు పట్టుకున్నది ఇంకోటి ఉంది, దాన్ని దాంతో కూడా కలిపితే నాలుగు అవుతాయన్న సంగతి అతను మర్చిపోతాడు అనమాట. ఇక్కడ చాలా మూర్ఖంగా ప్రవర్తించేట్టుగా నాబాలు గురించి రాయబడతా ఉంది. సరే, ఇక దావీదు కోపం వచ్చి తెల్లవారిసరికి పనివారు కాదు కదా, పశువులు కాదు కదా, ఒక్కడు కూడా ఉండకుండా సర్వం నాశనం చేయాలని ఎంతో కోపంతో మరి నాబాలు దగ్గరికి దావీదు పరిగెత్తుకొని వస్తూ ఉంటే, రోషంతో ఖడ్గాలు తీసుకుని వస్తూ ఉంటే, అబీగయీలు బుద్ధి కలిగింది, జ్ఞానం కలిగింది, వివేకం కలిగింది, వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి, అయ్యా నీ పనివారు వచ్చిన సంగతి నాకు తెలియలేదయ్యా, అసలు నీ పనివారు వచ్చినటువంటి విషయం నాకు తెలియదు, నాకు వారు కనపడలేదు అసలు, కాబట్టి నన్ను క్షమించు, ఈ అపరాధం నా అపరాధం క్షమించు, నాబాలు మోటోడయ్యా, అతని గుణలక్షణాలు చెబుతున్నాయి, అతని మోటుతనాన్ని బయలుపరుస్తా ఉన్నాయి, కాబట్టి నన్ను క్షమించి అని జ్ఞానంగా వివేకంగా మాట్లాడటం వల్ల పెద్ద ప్రమాదం తప్పినట్టుగా మరి మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం చూస్తూ ఉంటాం. కొంతమంది అండి జ్ఞానం లేక పెద్ద పెద్ద ప్రమాదాలను కొని తెచ్చుకుంటారు. కొంతమంది వివేకం కలిగి జరగాల్సిన నష్టాన్ని చిన్న మాటతో, చిన్న తగ్గింపుతో మరి వాళ్ళు తమ తాము కాపాడుకుంటున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. మరొక మాట చూసినట్లయితే మత్తయి సువార్త పదవ అధ్యాయం పదహారు వచనంలో యేసు ప్రభు వారు శిష్యుల్ని ఇద్దరిద్దరుగా లోకంలోకి పంపిస్తా వాళ్ళకి అధికారం ఇచ్చి స్వస్థపరచమని, దయ్యాలను వెళ్ళగొట్టమని, మరి సువార్తను ప్రకటించమని అన్ని అధికారాలు ఇచ్చి పంపిస్తున్నప్పుడు వారికి ఒక మాట చెప్పారండి. ఆ మాట ఏంటంటే, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లుగా నేను మిమ్మల్ని పంపుచున్నాను, కనుక పాముల వలె వివేకమును వివేకులను పావురం వలె నిష్కపటులనై ఉండుడి అని చెప్పేసి అని వాళ్ళకి చాలా తేటగా చెప్పాడండి. యేసు ప్రభు గారు పంపించినప్పుడు ఇద్దరిద్దరిని పంపిస్తే వారితో చెప్పిన మాట ఏంటంటే, మీరు చాలా తొడేళ్ల మధ్యకి గొర్రెలను పంపించేట్టుగా నేను మిమ్మల్ని పంపిస్తాను, కాబట్టి మీరు చాలా వివేకం కలిగి పాములాగా వివేకంగా, పావురులకు నిష్కపటులుగా. అంటే మనం మాట్లాడే మాట జ్ఞానంగా ఉండాలా, ప్లస్ మనం మాట్లాడే దాంట్లో దోషం ఉండకూడదు, దోషం ఉండకూడదు, తప్పు ఉండకూడదు, పొరపాటు ఉండకూడదు. అది చాలా జ్ఞానయుక్తంగా ఎదుటివారి దగ్గర దాన్ని మనం ప్రదర్శించగలగాల. అదే వివేచన, దాన్ని తెలివి అంటారు. ఏమండి, నిజంగా మీ పనులు చేసుకోవాలన్న ఉద్దేశం మీకుంటే మీకు పని కావాలా, ఎదుటివారితో గొడవ కావాలా, ఒకటి ఆలోచించండి. నిజంగా నీకు పని కావాలంటే నువ్వు బతిమలాడుకుంటావో, లేకపోతే మంచితనంగా ప్రేమగా మాట్లాడతావో, ఎలా మాట్లాడతావో అతని ఎదుటివారి పరిస్థితిని బట్టి వారి దగ్గర మాట్లాడే విధానాన్ని మాట్లాడి నీ పని జరిపించుకుని రా. అది జ్ఞానం యొక్క లక్షణం. అది లేదనుకోండి, నువ్వు మూర్ఖుడు ఎవడు మూర్ఖుడు ఏం చేస్తాడు, పని కాకుండా పని చెడగొట్టుకుంటాడు, పని విషయంలో గొడవ పడతా ఉంటాడు, ద్వేషిస్తూ ఉంటాడు, దూషిస్తూ ఉంటాడు, అల్లరి చేస్తూ ఉంటాడు. ఇది మూర్ఖుడి యొక్క లక్షణం. కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిచ్చినట్లుగా వివేకులందరూ తెలివి కలిగి పని జరుపుకుందరు అన్నట్లుగా ఖచ్చితంగా మరి ఈరోజు ఈ వాక్యం నీవు తెలివి కలిగి వివేచన కలిగి నీ పనేంటో చూసుకొని కాముగా మంచిగా మర్యాదగా నువ్వు నీ ఇంటికి వచ్చినట్లయితే నువ్వు ఎంతో ధన్యుడివి, ఎంతో ధన్యురాలివి. దేవుడి మాటలు దీవించును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే ఈ వాక్యాన్ని చూస్తున్నారో, వాక్యాన్ని వింటున్నారో ప్రభువా, అటువంటి వారికి వివేచన తెలివిని దయచేయండి. కొన్ని కొన్ని పరిస్థితుల మధ్యలో ప్రభువా మరి కోపోద్రేకాలకు గురవుతూ ఉంటాం. అలాగే నాయన మరి ఎదుటి వారిని దూషిస్తూ ఉంటాం ప్రభువా, పని కాలేదన్న బాధతో, దుఃఖంతో, వేదనతో. కానీ ఈరోజు వాక్యం అటువంటి వారి హృదయాలను దర్శించి నెమ్మది కలిగిన హృదయాలతో ప్రభువా తెలివి వివేకం కలిగి వారి పని జరిపించుకుంటూ వారి కృపను దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.